పత్తి పంటను వేధిస్తున్న గులాబీ పురుగు నుంచి ఉపశమనం పొందడానికి యాజమాన్య పద్ధతుల్లో మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్త శేఖర్ తెలిపారు. పత్తి పంట కోసం తర్వాత కర్రలను నిర్లక్ష్యం చేయకూడదన్నారు. ఆ కర్రలను కాల్చడం వల్ల వాతావరణ కాలుష్యంతో పాటు ఆ పంటకు ఉపయోగించిన ఎరువులు వృధా అయ్యే అవకాశం ఉందని చెప్పారు. ఆ మందులు వృధా కాకుండా సరైన పద్ధతిలో వినియోగించుకోవడం, అందుబాటులో ఉన్న యంత్రాల గురించి తెలుసుకునేందుకు ఆగ్రానమిస్టు శేఖర్తో జైకిసాన్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో ప్రధానంగా మొక్కజొన్న, వరి తర్వాత ఎక్కువగా పండించే పంట పత్తి. అయితే పత్తిలో ఈ కర్ర కాల్చకుండా కలియదున్నే విధానం ఏదైతే ఉందో ఈ అగ్రానమిస్ట్ శేఖర్ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సరే, ఈ పత్తిని కర్ర కాల్చకుండా ఎలా కలియదున్నాలి?
పత్తిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత రెండు సంవత్సరాల కిందట ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల చాలా నష్టం జరిగింది. దాని ఉద్దేశంతో ఈ పత్తిలో కర్రను కాల్చకుండా మనము రైతులు కూడా ఎక్కువ మొత్తంలో రోటోవేటర్ సహాయంతో కలియదున్నడం వల్ల కూడా కలిగే ప్రయోజనాలను ఏరువాక కేంద్రం కరీంనగర్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ఒక రోటోవేటర్తోనే కాకుండా కాటన్ ష్రెడ్డర్ అనే వినియోగం, కాటన్ ష్రెడ్డర్ అనే పరికరంతో కూడా మనము ట్రాక్టర్ సహాయంతో ఈ పత్తి కర్రను భూమిలో కలియదున్నడం వల్ల కలిగే ప్రయోజనాలను ఈ తిమ్మాపురం మండలంలోను అలాగే మిగతా ఈ జిల్లాలో రైతులకు అందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే డెమాన్స్ట్రేషన్ ద్వారా మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ముఖ్యంగా పత్తిలో చూసినట్లయితే రెండు మూడు సార్లు పత్తి తీసిన తర్వాత దాన్ని సాధ్యమైనంత వరకు డిసెంబర్ లోపల పత్తిని తీసేసి ఆ భూమిలో కలియదున్నిన తర్వాత తదనంతరం మరి ఒక పంట, ముఖ్యంగా మొక్కజొన్న లాంటి పంటలు వేసినప్పుడు ఆ పత్తి కర్రను రైతులు తొందరగా భూమిని చదును చేసే ఉద్దేశంతో కాల్చడం జరుగుతూ ఉంది. అలా కాల్చడం వల్ల విలువైన పోషకాలు ఏదైతే పత్తిలో వేసామో ఆ పోషకాలు అన్నీ కూడా మనకు వృధా అవడం జరుగుతూ ఉంది. ఇటువంటి పోషకాలు కూడా మొక్కలో ఉండడం వల్ల కూడా దీన్ని భూమికి అందించినట్లయితే ఏదైతే ఈ రోటోవేటర్ సాయంతో కానీ ముఖ్యంగా కాటన్ షెడ్డర్ లాంటి పరికరంతో భూమిలో కలియదున్నడం వల్ల ఏదైతే పోషకాలు మొక్క తీసుకుందో అవన్నీ కూడా భూమిలో మనకు ఉండేదానికి ఆస్కారం ఉంది. తదనంతరం వేసే పంటకు కూడా చాలా వరకు ఎరువులను తగ్గించిన ఆస్కారం కూడా ఉంది. ముఖ్యంగా చూసినట్లయితే పొటాష్ ఎరువు మనం వచ్చే పత్తి పంట తర్వాత కలియదున్నిన తర్వాత వేసే మొక్కజొన్నలో పొటాష్ ఎరువును సాధ్యమైనంత వరకు మనం తగ్గించుకునే ఆస్కారం ఉంది. అలాగే ఈ పత్తి కర్రను కాల్చకుండా పత్తి తీసేసిన తర్వాత వీటితో మనం పశుగ్రాసం కింద వాడుకోవాల్సిందిగా మనం కూడా తెలియజేస్తున్నాము. అలాగే కొంతవరకు తీసేసిన కర్రను కూడా ఒకవేళ ఇటువంటి పరికరం లేకున్నా కూడా వీటిని వానపాముల ఎర్రల ఎరువు తయారు చేయడానికి కూడా మనం ఈ కర్రను వాడుకొని దానిపైన కూడా పరిశోధనలు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో చేపట్టింది. దానికి సంబంధించిన విషయాలను కూడా రైతులకు తెలియజేస్తూ ఇటువంటి అవగాహన కార్యక్రమాల ద్వారా మేము రైతులకు చాలా ప్రాచుర్యం పొందేటట్టు ఈ పరికరాలు యాంత్రీకరణ ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాంత్రీకరణ అనేది పరిచయం చేస్తూ ఇటువంటి డెమాన్స్ట్రేషన్ ద్వారా ఏరువాక కేంద్రం ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతుంది.
అంటే కర్ర కాల్చకుండా కలియదున్నొచ్చు అంటున్నారు. అయితే ఆ యంత్రము ఎంత ఖర్చు ఉంటుంది, అంటే ఎంత విలువ ఉంటుంది, దాన్ని కొనుగోలు చేయాలంటే ఎట్లా, ఏమైనా సబ్సిడీ ఏమైనా ఉందా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రము ముఖ్యంగా ఈ ఈ పరికరము కాటన్ ష్రెడ్డర్ అనేది వ్యవసాయ శాఖ ద్వారా వివరాలు తెలియజేసిన దాని ప్రకారము లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు యూనిట్ కాస్ట్ ఉంది. దానికి గాను సబ్సిడీ యాభై వేల వరకు సబ్సిడీ అందజేస్తున్నారని వారు కూడా తెలియజేశారు. ఈ లక్ష యాభై వేలు పోను లక్ష ఇరవై ఐదు వేలకు రైతుకు అందుబాటులో ఉంది.
అంటే ఒక్క రైతు కాకుండా ఈ సామూహికంగా తీసుకునే అవకాశం అని ఉంటుందా?
తప్పకుండా ఇటువంటి యాంత్రీకరణలో భాగంగా కొంత పెద్ద మిషనరీ ఉన్నా కూడా, అలాగే మనం చూస్తున్న వరిలో నాట్లు వేసేదైనా, తర్వాత పత్తిలో పవర్ వీడర్ లాంటి యంత్రాలు కూడా చాలా ఉన్నాయి. వాటి ఖరీదు ఎక్కువగానే సామాన్య రైతు మన మార్జినల్ ఫార్మర్స్కి కొంత అందుబాటులో లేని పరిస్థితి. దాన్ని కూడా మన ఒక రైతులకు కూడా ఒక సమూహంగా ఏర్పడి ఒక సంఘం తరపున, రిజిస్టర్డ్ సంఘం తరపున వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ ద్వారా కూడా వారికి అందించే ఆస్కారం ఉంది. భవిష్యత్తులో అటువంటి కార్యాచరణను కూడా రూపొందించారు. ఇలా సమూహంగా ఏర్పడి ఇటువంటి యంత్రాలను కొనుగోలు చేసి వారు మిగతా రైతులకు తోడ్పాటును అందిస్తారనే ఉద్దేశంతో కూడా మేము తెలియజెప్తా ఉన్నాం.
పత్తి పంట తీసిన తర్వాత కర్రను నిర్లక్ష్యం చేసే కంటే దానిని కూడా ఎరువుగా ఉపయోగించుకునే విధంగా తగు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి శేఖర్ అంటున్నారు. అయితే ఈ విధానం అమలు చేస్తే మాత్రం తర్వాత వేసే పంటకు ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుందని చెప్పేసి శేఖర్ అంటున్నారు. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ఈటీవీ న్యూస్, కరీంనగర్.